మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు. ఒకసారి ఆయనతో మాట్లాడి లీగల్గా ఉన్న కొన్ని ఇష్యూస్ మీద డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం. బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్, బాగానే ఉంటారేమో అడ్వకేట్స్, డాక్టర్స్. సార్ ఒక్క విషయం చెప్పండి, మనం ఎప్పుడూ ఒక వర్డ్ వింటా ఉంటాం, ఓడిపోయినోడేమో కోర్టులో ఏడుస్తాడు, గెలిచినోడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు అని. అసలు ఎందుకు అడ్వకేట్స్ మీద లేకపోతే కోర్ట్స్ మీద అంత నెగిటివ్ ఫీలింగ్ ఎందుకు ఉంటుంది?
అడ్వకేట్స్ మీద కోర్ట్స్ మీద నెగిటివ్ ఫీలింగ్ ఎందుకు ఉంటుంది అంటే ఏంటంటే మనకు కోర్టులో డిలే అవుతుంటుంది. ఆ డిలేకి due to so many reasons ఉంటాయి మనకు.
ఓకే,
ఎందుకంటే మనకు సత్వర న్యాయం కావాలనుకుంటాం కదా, సత్వర న్యాయం కావాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే జనరల్గా ఒక కోర్టుకి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ నెంబర్ ఆఫ్ కేసెస్ పెండింగ్ ఉండటము, చాలా సందర్భాల్లో జడ్జెస్ లేకపోవటము, తగినంత స్టాఫ్ లేకపోవడం అనేది ప్రధాన కారణం.
ఓకే,
దాంతోపాటు రెండోది అడ్వకేట్ ఎఫిషియన్సీ కూడా ఉంటుంది. ఆ నాలెడ్జ్ కానీ ఎఫిషియన్సీ కానీ దాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే జనరల్గా ఇవన్నీ ఎనీ సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్సే. ఇది మనకు స్టాఫ్ లేకపోవడం కానీ జడ్జెస్ లేకపోవడం కానీ ఎక్కడ ఉన్న ప్రాబ్లమ్సే కానీ నానుడి ఎందుకు పడ్డది ఏంటంటే కేసు అనేది ఒక ఇయర్స్ టుగెదర్ సాగుతూ ఉంటుంది.
లూప్ హోల్స్
ఇప్పుడు మీరు ఒక డైవర్స్ కేసు తీసుకోండి సార్, ప్రధానంగా ఒక డైవర్స్ కేసు తీసుకుంటే తెలంగాణలో యావరేజ్ టైం వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ పడుతుంది ఒక divorce case average time వచ్చేసి.
అమ్మ బాబోయ్, solve అవ్వడానికి
అదే మీకు కనుక ఒక ఎక్స్పర్ట్ అడ్వకేట్ ఉండి రెండోది ప్రొసీడింగ్స్ బాగా తెలిసి ఉంటే ఒక వన్ ఇయర్ లోపు క్లోజ్ చేయొచ్చు. కాబట్టి అదే మనం చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా కూడా ఈ కోర్టులలో ఈ డిలేకి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఈ అడ్వకేట్స్ ఉంటుంది, రెండోది ఇది ఒకటి ఉంటుంది.
ఎఫికసీ ఆఫ్ అడ్వకేట్సే,
కాబట్టి ఇక పూర్వకాలంలో అది ఆ పదం అన్నట్టు ఇంకంటే అది అలా అలా కంటిన్యూ అయిపోయింది.
అది ఎలాగే కంటిన్యూ అవుతుంది. సార్ యాక్చువల్లీ మిమ్మల్ని అయితే ఒక విషయంలో నేను ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాను సార్. ఏంటంటే నేను ప్రత్యక్షంగా చూసా, ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు జనరల్గా ఒక కేసు కోసం ఎవరో వచ్చారనుకోండి క్లయింట్ ఆఫీస్కి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ కేసు డీటెయిల్స్ అన్ని తీసుకుంటారు ముందు, తీసుకొని రేపు రండి పిటిషన్ రెడీ చేస్తామంటారు. మీ దగ్గర అలా లేదు, అప్పటికప్పుడే స్పాట్లో ఇమ్మీడియట్గా పిటిషన్ రెడీ అయిపోతుంది. ఏ కోర్టుకు సంబంధించి పిటిషన్ అయినా కూడా, అది హైకోర్టు కావచ్చు లోయర్ కోర్ట్స్ కావచ్చు, ఇమ్మీడియట్గా పిటిషన్ రెడీ అయిపోతుంది, మార్నింగే కోర్టులో వేసేస్తున్నారు. అంత ఫాస్ట్గా నేనైతే ఇప్పటి వరకు నా కెరియర్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని వందల వేల మంది అడ్వకేట్స్ని చూసా, ఎక్కడ కూడా అలా లేదు. అంత ఫాస్ట్గా మీరు రియాక్ట్ అయ్యి ఇమ్మీడియట్గా కోర్టు ఏం చేయాలో కోర్టు వరకు అది చేస్తున్నారు. ఆ తర్వాత డిలే అవుద్దని అది వేరే విషయం, బట్ మీ సైడ్ నుంచి వర్క్ అయితే అసలు డిలే లేదు. ఎందుకని అంత ఫాస్ట్గా స్పీడ్గా మీరు రియాక్ట్ అవ్వటం?
ఫాస్ట్గా అంటే ఏంటంటే మన దగ్గర ప్రధానంగా ఏంటంటే we are group of advocates కాబట్టి we are more than around seventy members ఉంటాం మేము.
okay,
మొత్తం మా లా ఫామ్లో మోర్ దెన్ సెవెంటీ మెంబర్స్ ఉంటాం దిశ లా ఫామ్లో.
దిశ లా ఫామ్లో
Then రెండోది ఏంటి అంటే we work for hours together. అంటే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంటాం జనరల్గా. ఒక్కొక్కసారి midnight three four five కూడా అవుతుంటుంది మాకు వాళ్ళు తెల్లారి డెలివరీ ఇవ్వాలనేది.
బాబోయ్,
రెండోది ఏంటంటే ఎవరైనా కష్టంతో వచ్చినప్పుడు, ఎందుకంటే వాళ్ళకి ఆ ఇమ్మీడియట్లీ కావాల్సిన చర్య కనుక మనం చేయకపోతే ఆ, దానికి సంబంధించిన పారామీటర్స్ అంటే మారిపోయే అవకాశం ఉంటుంది.
కరెక్ట్,
పారామీటర్స్ కానీ ఇంకా దాన్ని ఎక్కువ అయ్యే అవకాశం కానీ ఇంకా రకరకాల ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా చట్ట ప్రకారం ఏంటంటే దాన్ని ఎంత స్పీడ్గా చేస్తే దానికి అంత లాభం చేకూరే అవకాశం ఉంటుంది. That is the basic principle అన్నట్టు. మన దగ్గరికి ఏదైనా కేసు వచ్చినప్పుడు ఏంటంటే ఎంత ఎర్లీగా దాన్ని మనం ఫైల్ చేయగలిగి ఎంత అది చేస్తే దా బ్యూటీ కానీ లేకపోతే అది అది బాగుంటుంది. కాబట్టి ప్లస్ ఎఫిషియెంట్ అడ్వకేట్స్ కూడా మన దగ్గర ఉన్నారు కాబట్టి దానివల్ల మనం చాలా స్పీడ్గా చేస్తాం. ఏదైనా కూడా కంపల్సరీ ఒక అడ్వకేట్ అనేది కంపల్సరీ ఉంటే ఏంటంటే నీకు ఇంతకుముందు మీరు చెప్పిన విషయం ఇప్పుడు గుర్తొచ్చింది, అది నీకు కథ నాకు చెప్తుంది. ఓడిన వ్యక్తి కోర్టులో ఏడుస్తాడు, తర్వాత గెలిచిన వ్యక్తి ఇంటికి పోయి ఎందుకు ఏడుస్తాడు అంటే ఏంటంటే ఫస్ట్ మన భారతదేశంలో ఒక వ్యక్తికి ఉన్న అవసరాలలో లా లాస్ట్లో ఉంటుంది.
గెలిచినోడు ఇంటికి వచ్చి ఏడుస్తాడని.
ఏది కూడా చట్ట ప్రకారం చేయరు. ముదిరి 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 క్యాన్సర్ అయిన తర్వాత, అంత క్యాన్సర్ అయిన తర్వాత అప్పుడు వస్తాడు మన దగ్గరికి చేసి, సార్ నాకు ఇప్పుడు ఇమ్మీడియట్లీ క్యాన్సర్ని తీసేయండి సార్ అంటాడు. ఇప్పుడు మనకు రెంటల్ అగ్రిమెంట్స్ ఉంటాయి, టెనెంట్స్ ఉంటారు, కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు సేల్ ఇప్పుడు భారతదేశంలో ఉన్న కేసులలో seventy percent of the cases civil cases. Civil cases అంటే ఏంది? డాక్యుమెంటేషన్ పరంగా జరిగేదాన్ని సివిల్ కేసెస్ అంటాం. అంటే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్స్ కావచ్చు, లేదా మనం ఎక్కువ ఆస్తి తగాదాలు ఉంటాయి. ఆస్తి తగాదాలలో ఇప్పుడు ఒక ఒక మనకి భారతదేశంలో వాడు ఒక రెండు కోట్లు, కోటి రూపాయలు, ఒక యాభై లక్షలు, ఒక ఇరవై లక్షలు పెట్టి ఒక ఆస్తి కొనేటప్పుడు ఏం చేస్తారంటే అగ్రిమెంట్ అనేది ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి చేయించుకోరు. మన దగ్గర ఒక ఫార్మాట్ ఉంటుంది, ఆ ఫార్మాట్లలో పేర్లు మార్చేసుకుంటారు, వీడే చదువుకుంటాడు, వాడే చదువుకుంటాడు, ఇద్దరు సంతకాలు పెట్టేసుకుంటారు. ఆ తర్వాత ప్రాబ్లం వస్తుంది కదా, ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత అడ్వకేట్ దగ్గరికి వచ్చి నాకేం తెలుసు సార్, సంతకం వెంట పెట్ట పెట్టినా సార్ అను, లేకపోతే అది ఫార్మాట్ ఉంది సార్ పెట్టినాను, ఇట్లా అవుతుంది అనుకున్నామా సార్, మాకేం తెలుసు సార్, వాడు అమ్మడాన్ని ఎదురు తిరుగుతాడు అనుకున్నామా సార్, అంతా మంచిగా ఇట్లాంటి డైలాగులు కొడతారు తప్ప మరి దానికంటే ముందే మరి ఒక నేను ఒక ఇరవై లక్షలు ఒక కోటి రూపాయలు పెట్టి ఆస్తి కొంటున్నప్పుడు మరి ఒక ప్రొఫెషనల్ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి నేను ఒక అగ్రిమెంట్ చేయించుకుంటే అయిపోతుంది కదా, ఒక ఐదు వేలు ఇచ్చానని సేవ్ చేసుకోవాలని ఆలోచన మన వాళ్ళకు ఉండదు. సో ఇండియాలో జరిగే ఏ అగ్రిమెంట్ అయినా కూడా సెవెంటీ నుంచి eighty percent of the agreements online నుంచి డౌన్లోడ్ చేసుకున్నాయో, డిటీపీ సెంటర్లో కొట్టేటియో, లేకపోతే అన్ప్రొఫెషనల్స్ కొట్టే అగ్రిమెంట్సే ఉంటాయి. వాటి నుంచే కోర్టుల మీద ఇంత బర్డెన్. అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాలనే కల్చర్ లేదు మన దగ్గర. ఆ సమస్య వచ్చినప్పుడు కూడా వాడు మ్యాక్సిమం వాడే సాల్వ్ చేసుకోవడానికో థర్డ్ పార్టీని పెట్టుకొని సాల్వ్ చేసుకోవడానికో చేస్తారు తప్ప, ఇది ఒక ప్రొఫెషనల్ ఉంటాడు అడ్వకేట్ అన్నట్టు ఒక చట్టాన్ని చదివిండు, కనీసం ఒక ఐదు వందల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు వచ్చి చట్టం గురించి తెలుసుకుంటానే ఇది కూడా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి వెయ్యి రూపాయలు ఐదు వందలు అనే భావనలో మిగతా ఆయన పోగొట్టుకుంటారు. అదే అదొక కల్చర్. అది ఒక్కొక్క ప్రొఫెషన్కి ఉన్నట్టు ఏంటంటే నీ జీవితంలో చట్టపరమైన ఏ సమస్య ఉన్నా కూడా నువ్వు దగ్గరలోనే ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక లీగల్ సమస్య తీసుకుంటే నీకు ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the సమస్య సాల్వ్ అయిపోతుంది. మన భారతదేశంలో జరిగే ఏ అగ్రిమెంట్లో కూడా ఎంట్రీ ఉంటుంది తప్ప ఎగ్జిట్ ఉండదు ఎప్పుడు. మీరు ఎన్ని మీరు ఎన్ని ఇప్పుడు మీరు మీ జీవితంలో ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి కనిపించిన ప్రతి అగ్రిమెంట్ చూడండి, ఇద్దరు అగ్రిమెంట్లకు ఎంట్రీ అవుతారు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఎగ్జిట్ ఉండదు ఉండదు.
అంతేనా?
నేను ఛాలెంజ్ వస్తుంది దీనిపైన. అట్లా చాలా మిస్ అయిపోతుంది.
అంటే ఎగ్జిట్ కావాలంటే మనం క్లాజ్ పెట్టుకోవచ్చా?
క్లాసులు పెట్టుకోవాలి, అదే చెప్తున్నాను దానికి. That is the beauty of the these things ఏంటంటే మనం క్లాస్ పెట్టుకోవాలడా.
ఓకే.
ఎంట్రీ ఎట్లయితే అవుతామో ఎగ్జిట్ అనే క్లాస్ కూడా పెట్టుకోవాలా. ఇప్పుడు చాలా మంది మీకు సేల్ డీడ్ రాసేటప్పుడు, సేల్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ రాసేటప్పుడు ఈ ఆస్తి ఇంత కొనుక్కున్నాము, తొంభై రోజులలో చేసుకోవాలా అంతే, తొంభై రోజుల్లో చేసుకోకపోతే పైసలు అయిపోతాయి అంతే. దాని ఎగ్జిట్ ఏడు ఉంటుంది. ఏదన్నా కారణం చేత వాడు బ్యాకప్ అయితే ఏం చేయాలా, మనం బ్యాకప్ అయితే ఏం చేయాలా, ఈ మధ్యలో ఉన్న ఈ అడ్వాన్స్ ఇచ్చింది ఎట్లా సెక్యూర్ చేయాలా, ఒకవేళ కోర్టుకి వెళ్ళాల్సి వస్తే ఏ కోర్టుకి వెళ్ళాలనేది కూడా దాంట్లో రాసుకోవచ్చు. మనకు ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ అంటే ఏంది, మామూలుగా మధ్యవర్తిత్వం. మనకు బయట పెద్ద మనుషులు మాట్లాడినట్టే మనకు ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ ఉంటాయి. అది ఒక చట్ట ప్రకారం ఒక లీగల్ జరుగుతుంది, పెద్ద మనుషుల పంచాయతీ అయిపోయి ఉంటుంది. ఆ క్లాస్ మీరు పెట్టుకుంటే మీకు కోర్టు ఖర్చులు తగ్గిపోతాయి, తర్వాత మీకు టైం తగ్గిపోతుంది. ఒక ఆర్బిట్రేటర్ దగ్గర, ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్బిట్రేటర్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మంచి వాళ్ళు మీకు జడ్జిమెంట్ కూడా ఇస్తారు. ఈ కోర్టుల మీద ఇంత బర్డెన్ పడాల్సిన అవకాశం ఉండదు. సో చాలా మందికి ఏంటంటే ఈ చట్టాల మీద అవగాహన లేకపోవడం ద్వారా వీళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతుంటారు ఇప్పటికీ మా దగ్గరికి ఇప్పుడు కంప్లైంట్ రాస్తారు కదా, కంప్లైంట్ రాసేటప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా నేను చెప్తాను, లక్ష సార్లు చెప్తే ఏంటంటే కంప్లైంట్ రాయాలా పోలీస్ స్టేషన్లో అంటే మీరు డెఫినెట్లీ మీరు అడ్వకేట్ని సంప్రదించి రాయాలని చెప్తాను.
తిరుగుతున్నారు. కానీ మీరు చెప్తున్నారు, వాళ్ళు ఏమంటారు తెలుసా, అడ్వకేట్ భాషలో రాసుకొని వచ్చారేంటి కంప్లైంట్, ఇది కాదు కదా, మీ ప్రాబ్లం ఏది ఉందో అది రాయండి, దానికి ఏ సెక్షన్లో పెట్టాలో మేము పెడతాము, మీరే ముందు అన్ని రాసుకొని వచ్చేస్తే
వాళ్ళని వాళ్ళకి అధికారం లేదు పోలీస్ వాళ్ళకు. ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని ఎనీ కంప్లైంట్ తీసుకోవాలి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్, దానికి కూడా చట్టంలో రూల్స్ ఉన్నాయి. ఇచ్చిన కంప్లైంట్ని వాళ్ళు మోడిఫై చేసే అధికారం పోలీస్ వాళ్ళకి లేదు. ఇచ్చిన కంప్లైంట్లో మ్యాటర్లో ఏముంది, అది అప్లికబులా నాన్ అప్లికబులా అనేది వాళ్ళు ఎంక్వైరీ చేయాలి కంపల్సరీ. ఎంక్వైరీ చేసి ఇమీడియట్లీ దానికి ఒక ఎఫ్ఐఆర్ ఎట్లా చేయాలా, ఒక కంప్లైంట్ ఎట్లా చేయాలని కూడా మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి.
ఓకే
సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు ఏదైనా కోర్టుకు వెళ్ళినప్పుడు అది ఇమ్మీడియట్లీ ఏం చేయాలనేది దాని మీద స్పష్టంగా ఉంటుంది. కంప్లైంట్ మీద వాళ్ళకు ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ అడ్వకేట్ రాయాలని చెప్తా అంటే ఏంటంటే పార్టీస్ ఆల్వే ఆల్వేస్ ఎమోషనల్ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగిందనుకో వాళ్ళు ఎమోషనల్ ఉంటారు వాళ్ళు. ఆ ఎమోషన్లు ఏంటంటే అది ఏది రాస్తే కరెక్ట్, వాళ్ళ ఉద్దేశం కరెక్టే ఉంటుంది, రాసే విధానంతో తేడా వస్తుంది.
తేడా వస్తుంది.
ఆ తేడా వల్ల ఏంటంటే లాంగ్ రన్లో మనం కోర్టుకు వెళ్ళినప్పుడు ఆ లాంగ్ రన్లో ఈ చాలామంది క్రిమినల్ కేసులు ఓడిపోవడానికి ఇదే కారణం, నిలబడకపోవడం అన్నట్టు.
నిలబడకపోవడం
ఎందుకంటే అప్పుడు అట్లా అనుకోలేదు సార్, అప్పుడు మనం జనరల్గా మన దగ్గరకు వచ్చి మీరు అట్లెందుకు రాశారమ్మా అంటే సార్ అప్పుడు నేను ఎమోషన్లు ఉన్నా సార్, బాధలు ఉన్నా సార్. వాళ్ళు ఎమోషన్లో బాధలో లేకపోతే ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు వాళ్ళు సరైన కంప్లైంట్ రాయలేరు. The third party can write, third party రాయగలుగుతాడు. ఎందుకంటే వీళ్ళు ఎమోషన్లో ఉంటారు, బాధలో ఉంటారు, తర్వాత వాళ్ళకి ఏదో అనిపించింది రాసేస్తారు, ఇట్లా రాయాలి అట్లా రాసేస్తారు. నేను అనేది ఏంటంటే అదే అనేది ఏంటంటే నీ బేసిక్ అయితే ఫౌండింగ్ ఏదైతే ఉందో అదే చక్కగా లేకపోతే కేసు ఇయర్స్ టుగెదర్ పడుతుంది. ఇక దాన్ని ఇటు సదిరి అటు సదిరి దీన్ని మళ్ళీ ఈ ఎవిడెన్స్ అని దాన్ని బలం చేసాక టైం పట్టిపోతుంది. సో మ్యాక్సిమం కంప్లైంట్లు ఎవరైనా నేను చెప్తే ఏంటంటే ఎమోషనల్ ఉన్నా కూడా ఆ టైంకి దగ్గరలో ఉన్న అడ్వకేట్ సంప్రదిస్తే రాసేసినట్లు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కదా, కూర్చున్న దగ్గర కంప్లైంట్ రాస్తున్నారు.
చాలా కరెక్ట్ అది.
ఇప్పుడు మేమే ఉన్నాం అనుకో, మాకు రాష్ట్ర వ్యాప్తంగా కంప్లైంట్ రాయమని వస్తారు. వాడు ఊర్లో కూర్చుంటాడు, టెక్నాలజీ పెరిగిపోయింది, వీడియో కాల్స్ చేస్తున్నారు.
ఓ
ఏ ఇప్పుడు ఎక్కడ ఏం లేదు, వీడియో కాల్ చేస్తున్నారు, కంప్లైంట్ రాసి ఇమీడియట్లీ వాట్సాప్లో పంపించేస్తాము, వాళ్ళు కూడా ప్రింట్అవుట్ తీసేసుకొని పక్కన వేసేసుకుంటున్నారు.
అది వాళ్ళు ప్రింట్ తీసుకొని సూపర్ అసలు.
టెక్నాలజీ పెరిగిపోయింది కదా. నీకు ఎక్కడ కూర్చున్నా ఇప్పుడు ఫలాని పక్కన అడ్వకేట్కి దగ్గర వెళ్ళాలని రూల్ కూడా ఏం లేదు.
లేదు, ఫోన్లో సంప్రదించేసారు.
ఎక్స్పర్ట్ ఫోన్లో సంప్రదించి ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే,
అట్లా విలేజెస్లో కూడా చాలామంది ఉన్నారు.
అవగాహన పెరుగుతుంది అయితే చట్టాల మీద అనుకోవచ్చు రకంగా.
పెంచాల అవగాహన, అది అడ్వకేట్ ప్రొఫెషన్ అదే ప్రాబ్లం ఉంది, అవగాహన పెంచాలా. అదొక డిపార్ట్మెంట్ అనేది కూడా ఇంట్లో ఒక డిపార్ట్మెంట్ అని గుర్తించాలి.
సార్ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు స్టేషన్ బెయిల్స్ ఉండే కదా ఇంతకుముందు, ఇప్పుడు ఏమన్నా ఆపారా స్టేషన్ బెయిల్స్ ఇవ్వడానికి లేదు అని చెప్పేసి అట్లాంటిది ఏమన్నా ఉందా?
లేదా ఆపలేదు, ఇచ్చేయచ్చు station bail.
నడుస్తూనే ఉన్నాయా station bails?
Up to seven years శిక్ష పడే ఏ సెక్షన్ కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చే అధికారం ఎస్హెచ్ఓకి ఉంటుంది. స్టేషన్ హౌస్ ఆఫీసర్ కానీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కానీ ఉంటుంది, అది ఇచ్చేయచ్చు.
Right sir, thank you sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.